IPPB GDS Executive Recruitment 2025 దరఖాస్తులు ప్రారంభం. India Post Payments Bank IPPB గ్రామీణ డాక్ సేవక్ జీడీఎస్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా మొత్తం 348 ఎగ్జిక్యూటివ్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆసక్తిగల అభ్యర్థులు పూర్తి వివరాలను పరిశీలించి వెంటనే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ముఖ్య తేదీలు మరియు వివరాలు. దరఖాస్తులు ప్రారంభం అక్టోబర్ 9, 2025. దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 29, 2025. ఫీజు చెల్లింపు చివరి తేదీ అక్టోబర్ 29, 2025. పరీక్ష తేదీ త్వరలో తెలియజేయబడుతుంది. అధికారిక వెబ్సైట్ https://www.ippbonline.com. దరఖాస్తు ఫీజు మరియు వయోపరిమితి. దరఖాస్తు ఫీజు అన్ని కేటగిరీల అభ్యర్థులకు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, పిహెచ్కి ₹750గా నిర్ణయించబడింది. Debit card, credit card, net banking వంటి ఆన్లైన్ పద్ధతుల ద్వారా ఫీజు చెల్లించవచ్చు. వయోపరిమితిని ఆగస్టు 1, 2025 నాటికి కనీసం 20 సంవత్సరాలు, గరిష్టంగా 35 సంవత్సరాలుగా నిర్ణయించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయో సడలింపు ఉంటుంది. పోస్టుల వివరాలు, అర్హతలు. ఐపీపీబీ విడుదల చేసిన జీడీఎస్ ఎగ్జిక్యూటివ్ రిక్రూట్మెంట్ 2025 కింద మొత్తం 348 పోస్టులు ఉన్నాయి. పోస్టు పేరు, ఖాళీల సంఖ్య, అర్హతా ప్రమాణాలు. ఐపీపీబీ జీడీఎస్ ఎగ్జిక్యూటివ్ 348 పోస్టులు. అభ్యర్థులు తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా బోర్డు నుండి ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేట్ డిగ్రీ, రెగ్యులర్ లేదా దూరవిద్య కలిగి ఉండాలి. ఎంపిక విధానం. ఎగ్జిక్యూటివ్ పోస్టుల ఎంపిక క్రింది పద్ధతుల ద్వారా జరుగుతుంది. మెరిట్ లిస్ట్: అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. Document verification, interview. దరఖాస్తు చేసే విధానం. ఆసక్తి మరియు అర్హత ఉన్న అభ్యర్థులు అక్టోబర్ 29 లోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అభ్యర్థులు నేరుగా ఐపీపీబీ అధికారిక వెబ్సైట్ https://www.ippbonline.comను సందర్శించి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేయవచ్చు. గడువు తేదీలోపు దరఖాస్తు పూర్తయిందని నిర్ధారించుకోవాలి. గమనిక: తాజా మరియు పూర్తి సమాచారం కోసం అభ్యర్థులు ఎల్లప్పుడూ ఐపీపీబీ అధికారిక వెబ్సైట్ను తనిఖీ చేయాలని సూచించడమైనది.